అందరికీ hi, welcome back to Chitti Cooking Vlogs YouTube channel. Chitti Cooking Vlogs రెసిపీస్లో ఇప్పుడు సమ్మర్ స్పెషల్ మామిడికాయతో మామిడికాయ పప్పు ఇలా సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేస్తే అందరూ ఇష్టంగా తింటారు. మరి ఆలస్యం లేకుండా మామిడికాయ పప్పు ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. మామిడికాయ పప్పు తయారు చేయడానికి ముందుగా నేను ఒక పచ్చి మామిడికాయ, చిన్న సైజు మామిడికాయ తీసుకున్నాను. మామిడికాయ పులుపుని బట్టి మీరు తీసుకునే పప్పుని బట్టి మామిడికాయని తీసుకోవాలి. నాకైతే ఒక చిన్న మామిడికాయ సరిపోతుంది. ముందుగా మామిడికాయని శుభ్రంగా కడిగి తొక్క తీసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగాను పెద్ద ముక్కలుగాను కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలు తీసుకుంటున్నామో అదే కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకొని కళాయిలో వేసి దోరగా వేయించాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కందిపప్పు మాడిపోకుండా దోరగా వేయించాలి. కందిపప్పు వేపడం వల్ల పప్పు రుచి చాలా బాగుంటుంది. కందిపప్పు వేగిపోయింది, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి కమ్మని వాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కందిపప్పుని ఒక కుక్కర్లో వేసుకోవాలి. నీళ్లు పోసి పప్పుని 2 సార్లు కడిగిన తర్వాత ఒక 2 గ్లాసుల నీళ్లు పోసి ఒక 10 నుండి 15 నిమిషాలు నాననివ్వాలి. 15 నిమిషాలు నానిన తర్వాత పప్పులో కొద్దిగా పసుపు, ఒక స్పూను నూనె వేసి స్టవ్ వెలిగించి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి కుక్కర్ పెట్టుకోవాలి. అలాగే మూత పెట్టి 2 లేదా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. నేను పెట్టిన కుక్కర్లో 3 విజిల్స్కి 60 to 70% పప్పు ఉడికిపోతుంది. 3 విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు ఆవిరిపోయేదాకా ఉంచి మూత తీస్తే పప్పు ఇలా ఉడికింది. ఇప్పుడు అందులో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే 2 లేదా 3 టమాటాలు, చిన్న టమాటాలు అయితే 3, పెద్దవైతే 2 కట్ చేసి వేసుకోవాలి. ఒక నీరుల్లిపాయ పెద్ద ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. ఒక 2 లేదా 3 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకొని ఒక స్పూన్ కారం వేసి, వాటర్ తక్కువగా ఉన్నాయి అనిపిస్తే చిన్న టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి మరొక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 5 మినిట్స్ తర్వాత మూత తీస్తే పప్పు చక్కగా ఉడికింది. అలాగే మామిడికాయ ముక్కలు మెత్తగా అయిపోకుండా ముక్కలు ముక్కలుగానే ఉన్నాయి. మెత్తగా అయిపోతే పప్పు అంతా పేస్ట్ లాగా ఉంటుంది, మనకి రుచి కూడా అంత బాగా అనిపించదు, చూడటానికి కూడా బాగోదు. ఇప్పుడు అందులో రుచికి సరిపడా ఉప్పు వేసి గరిటెతో పప్పు అంతటిని బాగా కలపాలి. మరీ బాగా ముక్కలన్నీ కలిసిపోయేలా కాకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ ఉడికిన పప్పుని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పాన్ పెట్టుకొని పాన్ వేడెక్కాక 1.5 గరిటెల నూనె పోసుకొని అందులో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, దంచిన 6 లేదా 7 వెల్లుల్లి రెబ్బలు, పొడవుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన 5 ఎండుమిరపకాయ ముక్కలు వేసి గరిటెతో కలుపుకుంటూ తాలింపుని వేయించాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసి తాలింపుని దోరగా వేగేలాగా వేయించుకోవాలి.
తాలింపు మాడిపోకుండా దోరగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు తాలింపు వేగిపోయింది. ఆల్రెడీ మనం ఉడికించి పక్కన పెట్టిన పప్పులో మనం వేపిన తాలింపుని వేసుకోవాలి. తాలింపు వేసిన పప్పు కమ్మటి వాసనతోటి ఎప్పుడెప్పుడు తినాలా అని అంత టెంప్టింగ్గా ఉంది. తాలింపు వేయడంతో రెడీ అయిన సమ్మర్ స్పెషల్ మామిడికాయ పప్పుని వేడివేడి అన్నంలో వేసుకొని వడియాలు ఒక స్పూను నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్ట్ సూపర్ ఉంటుంది. మరి మామిడికాయ పప్పు తయారు చేసే విధానం మీకు కానీ నచ్చినట్లయితే please like, share and subscribe. అలాగే నా నెక్స్ట్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయటం మర్చిపోకండి.